Yanam రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో కామిశెట్టివారి వీధిలో గీతా మందిరంలో గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఎస్ఐ త్రిబల్ల సూర్య లక్ష్మీనారాయణ పాల్గొని మాట్లాడుతూ RSS సమాజాన్ని జాగృతం చేయడానికి ఎన్ని రకాల విభాగాలుగా పనిచేస్తుందో వివరించారు. ముఖ్య వక్తగా పొన్న మనోహర్ మాట్లాడుతూ మన కుటుంబాలలో పూర్వకాలం నుంచి గురు పరంపర ఉందని, ఇప్పటికీ గురువు అడుగుజాడల్లో నడిచే కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయని, శ్రీరాముడు శ్రీకృష్ణుడు కూడా మహానుభావులుగా అవతరించిన గురువు వద్ద విద్యాభ్యాసం చేసి వారి యొక్క జీవితాలను గురువు నిర్దేశించిన విధంగానే గడిపారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యానం కండ కార్యవాహ ఏడిద చంద్రశేఖర్, కొండమూరి భాస్కర్రావు, లకమన సుబ్బారావు, టి నాగబాబు, శంకర్, హరీష్ పాటిల్ మరియు RSS కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజున గురువు యొక్క పవిత్రతని, గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ చేస్తాం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో ఆషాఢ మాసం మొదలైనప్పటి నుంచి ఆషాఢ పౌర్ణమి లేదా ఆషాఢ మాసం పూర్తయ్యేంత వరకు ఆయా ప్రాంతాల యొక్క వెసులుబాటును బట్టి గురు పూజ, గురు దక్షిణ కార్యక్రమాన్ని కలిపి నిర్వహించుకుంటాం. ఆషాఢ పౌర్ణమి రోజు శాఖల్లో పాల్గొనే స్వయం సేవకులు ఆ రోజు గురువుని స్తుతిస్తూ గురువు యొక్క విశేషాలన్నిటినీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో గురువు ఎవరు అని వెతికితే ఎప్పటికీ ఎవరు చెప్పలేరు. ధ్వజం అంటారు, ధ్వజం సమాధానం చెప్పదు కదా, ఏదైనా కష్టం వచ్చింది తీర్చదు కదా, మాట్లాడరు కదా, ఇవన్నీ కూడా. మరి ఎందుకని రాష్ట్రీయ స్వయం సేవక సంఘం మాట్లాడకుండా ఉండే ఒక ప్రతిని, భగవద్ధ్వజాన్ని మన ముందు ఒక గురువుగా ప్రకటింప చేశారు అనే విషయాన్ని మనం తీసుకున్నట్లయితే మనందరికీ తెలిసిందే, మానవ శరీర ధారణ చేసిన ఏ ఆత్మస్వరూపుడైనప్పటికీ కూడా తను కాలం చేసిన తర్వాత కూడా పవిత్రుడే, నిష్కలంకుడే అని చెప్పడం చాలా కష్టమైన విషయం. కాబట్టి నిరంతరము ప్రజ్వలిల్లుతూ తన యొక్క ఖ్యాతి మాత్రమే గుర్తుండేటట్లుగా ఉండగలిగిన ఏదైనా సాక్షిభూతమైన విషయం ఉన్నది అన్నట్లయితే అది మనకు అనూచానంగా వస్తూ ఉన్న కాషాయ ధ్వజం.
పువ్వుగా క్షణమైన మనని, మెడలో మాలగ వాడని, కాదంటే పదముల వాలని. హే జనని హే భారత ధరణి, పువ్వుగా క్షణమైన మనని, మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని. జీవన వేదం బోధన సారం విశ్వ కుటుంబముకై శ్రీకారం. జ్ఞాన ప్రకాశం పంచిన దేశం కోరెను లోకపు సుఖ సంతోషం. కనకనమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జననీ. కనకనమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జనని. మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని.
డాక్టర్ శాసకీరావు గారు చేస్తారు.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు నాకు ఎడం పక్కన కూర్చున్నవారు ఏడి చంద్రశేఖర్ గారు, యానంలో ఉంటారు. వీరు వ్యాపారం చేస్తారు. ప్రస్తుత బాధ్యత కండ కార్యవాహం. స్త్రీ రిటైర్డ్ ఎస్ఐగా పనిచేశారు. తర్వాత వీరికి బాగా ప్రీతికరమైనటువంటి ఏంటంటే వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయం చేస్తారు.
100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న RSS రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తరపున
ఫోటోలు తీయండి అని ఫోటోలు తీయట్లేదు.
నేను 2-3 మాటలు చెప్పదలుచుకున్నాను. RSS రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని డాక్టర్ కేశవ బలీరామ్ హెడ్గేవారు 1925 సంవత్సరం విజయదశమి రోజున స్థాపించారు. అది కరెక్ట్గా ఈ రోజుకి 100 సంవత్సరాలు పూర్తయింది. ఆయన ప్రజలందరూ కులం, వర్గం మొదలు విభేదాలు విస్మరించి మాతృభూమి సేవకు ఆత్మసమర్పణ చేసుకోవాలనేదే ఆయన ప్రగాఢమైన ఆకాంక్ష. ఈయన ఆదర్శాన్ని తన జీవితంలో స్వయంగా ప్రదర్శించారు. ఈయన భేషజాలు లేని ప్రేమమయ మూర్తిగా విరాజిల్లారు. ఈయన హిందువుల్లో ఆత్మాభిమానాన్ని, దేశభక్తిని మేల్కొల్పారు.